ఒక సంస్థలో ఒక ఉద్యోగి చేసిన చిన్న తప్పు వల్ల ఆ సంస్థ మూడు లక్షల కోట్లు కోల్పోయేలా చేసింది. ఆల్మోస్ట్ ఆ సంస్థ దివాలా అంచుల్లోకి పోయేలా చేసింది. ఒక చిన్న హ్యూమన్ మిస్టేక్ ఖరీదు మూడు లక్షల కోట్లు. అసలు ఆ తప్పేంటి? ఏ సంస్థలో జరిగింది? ఏం జరిగింది? ఎక్కడ జరిగిందో చూద్దాం. Hello guys, welcome back to my channel. This is Sanjay. దక్షిణ కొరియాలోని ప్రముఖ క్రిప్టో కరెన్సీ ఎక్స్చేంజ్ బిట్హబ్ ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఆరున ఒక ప్రమోషనల్ ఈవెంట్ నిర్వహించింది. అయితే ఇందులోని విజేతలకు చిన్న మొత్తంలో వారి కరెన్సీ అయిన కొరియన్ వోన్ రూపంలో నగదు ఇవ్వాలని బిట్హబ్ భావించింది. అయితే రివార్డును పంపిణీ చేసే సమయంలో ఆ సంస్థ ఉద్యోగి కొరియన్ కరెన్సీ అయిన కేఆర్డబ్ల్యూకి బదులుగా బీటీసీ అని టైప్ చేయడం వల్ల సుమారు ఆరు లక్షల ఇరవై వేల బిట్ కాయిన్లు ఆ సంస్థకు చెందిన ఆరు వందల తొంభై ఐదు మంది అకౌంట్లలోకి వెళ్ళాయి. దీని విలువ ఎంత అంటే సుమారు నలభై బిలియన్ డాలర్ల పైమాటే. ఎన్ని వందల వేల బిట్కాయిన్లు ఒక్కసారిగా యూజర్ అకౌంట్లలోకి రావడంతో వాళ్ళు కోటీశ్వరులు అయిపోయారు. పొరపాటు జరిగిన కొన్ని నిమిషాల వ్యవధిలో బిట్ హమ్ ఎక్స్చేంజీలో Bitcoin విలువ పదిహేడు పర్సెంట్ నుంచి ఇరవై పర్సెంటేజ్ వరకు పడిపోయింది. ఇతర అంతర్జాతీయ ఎక్స్చేంజీలలో Bitcoin విలువ స్థిరంగా ఉన్నప్పటికీ బిట్ హమ్ ఎక్స్చేంజీలో Bitcoin విలువ భారీగా పతనం చెందింది. దీనిని ఫ్లాష్ క్రాష్ అంటారు. అంటే అతి తక్కువ సమయంలో ధర భారీగా పడిపోయి మళ్లీ కోలుకోవడం అన్నమాట. బిట్ హమ్ ఎక్స్చేంజీలో ధర తక్కువగా ఉండడం చూసి ఇతర అంతర్జాతీయ ఎక్స్చేంజీలలోని యూజర్లు అక్కడున్న డబ్బును బిట్ హమ్ ఎక్స్చేంజీలోకి మళ్లించడం వల్ల బిట్ హమ్ ఎక్స్చేంజీ సర్వర్లు నెమ్మదించాయి. ఈ బిట్ హమ్ ఎక్స్చేంజీ క్రాష్ వల్ల చాలామంది ట్రేడర్ల స్టాప్ లాస్ హిట్ అయింది. దీంతో ఆ ట్రేడర్లు భారీ నష్టాలను చవిచూశారు. ఇరవై నిమిషాల తర్వాత ఈ పొరపాటు గుర్తించిన బిట్ హమ్ ఎక్స్చేంజ్ ఆ ఆరు వందల తొంభై ఐదు మంది అకౌంట్ హోల్డర్ల ట్రేడింగ్ మరియు విత్డ్రాయల్ నిలిపివేసింది. అయితే అప్పటికే ఆ యూజర్లలో కొంతమంది బిట్ కాయిన్లను అమ్ముకోవడం జరిగింది. మరికొందరు ఆ బిట్ కాయిన్లను వేరే వ్యాలెట్లలోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ ఆరు వందల తొంభై ఐదు మంది అకౌంట్స్ ఫ్రీజ్ చేయడం వల్ల bit hub ninety nine point seven percentage recovery చేయగలిగింది. ఇక మిగిలిన జీరో పాయింట్ త్రీ పర్సెంటేజ్ విలువ అక్షరాల ఎనభై ఐదు కోట్లు, అంటే నైన్ మిలియన్ డాలర్స్. ఇక్కడే బిట్ హమ్ తలపట్టుకుంది. ఎందుకంటే ఈ యూజర్లు అప్పటికే వారికి లభించిన బిట్ కాయిన్లను అమ్మడం జరిగింది. కొందరైతే జల్సాలకు వాడడం జరిగింది. మరికొందరు ఇతర అంతర్జాతీయ వ్యాలెట్లకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దక్షిణ కొరియా చట్టాల ప్రకారం పొరపాటున వేరొకరి ఖాతాలో పడిన డబ్బును లేదా ఆస్తిని వాడుకోవడం అన్యాయమైన లాభంగా పరిగణిస్తారు. దీనిని తిరిగి ఇవ్వకపోతే నేరంగా పరిగణించబడుతుంది. సో బిట్హమ్ వారందరికీ లీగల్ నోటీసును పంపిస్తుందన్నమాట. ఎవరైతే వారికి లభించిన బిట్కాయిన్లను అమ్మడానికి ప్రయత్నించారో మరియు విత్డ్రాయల్ చేయడానికి చూశారో వారి అకౌంట్లను ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. మరియు వారి వ్యక్తిగత వివరాలను ఉపయోగించి ఇతర కొరియన్ ఎక్స్చేంజీలలో ఖాతా తెరవకుండా బ్లాక్ చేయాలని చూస్తుంది. గతంలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు పొరపాటున వచ్చిన డబ్బుతో ఎవరైనా విలాసవంతమైన ఇల్లు లేదా వస్తువులు కొన్న సందర్భంలో కోర్టులు శిక్షలు విధించడం జరిగింది. సో Bitcoin తిరిగి ఇవ్వలేని యూజర్లు సచ్చినట్టు వాళ్ళ ఆస్తినన్నా ఇవ్వాలి లేదా శిక్షనన్నా అనుభవించాలి. ఈ సంస్థ పొరపాటుపై దక్షిణ కొరియా ప్రభుత్వం ఆగ్రహించింది. ఈ పొరపాటుపై వివరణ ఇవ్వాలని కోరింది. వారి సాఫ్ట్వేర్ అప్లికేషన్పై అభ్యంతరాలు వ్యక్తం చేసింది. దీంతో బిట్ హబ్ ఎక్స్చేంజ్ తమ సాఫ్ట్వేర్ అప్లికేషన్ని అప్డేట్ చేసుకుంది. భారీ ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునే ఫ్యూచర్ని ముందుకు తీసుకురావడం జరిగింది. సాంకేతిక పరిభాషలో ఈ పొరపాటుని ఫ్యాట్ ఫింగర్ ఎర్రర్ అంటారు. అంటే కంప్యూటర్ కీబోర్డు మీద ఒక కీకి బదులు మరో తప్పుడు కీని నొక్కడం అన్నమాట. సో అది గాయ్స్, ఒక్క పొరపాటు ఆ సంస్థనే కాదు ఆ దేశాన్ని షేక్ చేసింది. ఎవరైనా సరే ఒక ఫైనాన్షియల్ ప్లాట్ఫామ్లో పనిచేస్తున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని ఈ ఉదంతం తెలియజేస్తుంది. That's it guys. నా కాంటెంట్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.